ఆ ఇంటికి శక్తి వస్తుంది. ఎలా వస్తుందంటే ఒక దీపం పెట్టగానే మా పనులు ఎట్లా అవుతాయండి, ఏమన్నా అద్భుతం జరుగుద్దా, మాయా మంత్రమా గారడినా? మీకు గారడి అనిపించవచ్చు, మాయ అనిపించవచ్చు, మంత్రం అనిపించవచ్చు, లేకపోతే దేవుడు ప్రత్యక్షంగా తానే దిగి మీకు మేలు చేశాడని అనుకోవచ్చు. ఏదైనా కానీ అది మీకు అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇంట్లో వాస్తు లేదని బాధపడుతూ, జాతకం బాగాలేదని బాధపడుతూ, నా కర్మ కాలిపోయింది, నా బతికింతే అనేటువంటి బాధపడుతూ, చీటికి మాటికి భార్యాభర్తలు గొడవలు పడుతూ, పెళ్ళిళ్ళు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు కాక, మగపిల్లలకి పెళ్ళిళ్ళు కాక, ఉద్యోగాలు రాక, వ్యాపారంలో అనుకున్న పని జరగక, డబ్బు రాక, అప్పులు పాలైపోయి, ఇలా ఎన్ని కష్టాలు, అనారోగ్యాలు ఉండి మానసికమైనటువంటి డిప్రెషన్ అనుభవిస్తూ, ఇట్లా ఏదన్నా కానివ్వండి, ఏ సమస్య అయినా మీకు ఉండనియండి, ఈ ఆగ్నేయం మూలల, అది వంటగది అయి ఉండొచ్చు, వంటగది లేని ఇళ్లలో కూడా ఆగ్నేయంలో మూలలో ఒక టేబులో, ఒక స్టూలో, ఒక బల్లో, ఒక పీటో, ఎలాగోలా ఆగ్నేయంలో ఒక దీపాన్ని